ఒక్కసారిగా పొంగిన వాగులు, వంకలు, తెగిన చెరువులు ఆ వరదే విజయవాడను ముంచెత్తాయి. ముందస్తు సమాచారం లేకపోవడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను ఖాళీ చేయించే సమయం కూడా యంత్రాంగానికి చిక్కలేదు. జలవనరుల శాఖ వరద తీవ్రతను అంచనా వేయటంలో విఫలమైంది. కనీసం పర్యవేక్షణ లేకపోవడమే దీనికి కారణంగా చెబుతున్నారు. బుడమేరు మేజర్ డ్రైన్ ఇంతగా పొంగి ప్రవహించి ముంచెత్తడం చరిత్రలో ఇదే ప్రథమం. 2005లో వరదలు వచ్చినా ఇంత తీవ్రత లేదని స్థానికులు గుర్తు చేస్తున్నారు. దాదాపు 2.75 లక్షల మంది నిర్వాసితులుగా మారారు. వందల కోట్ల రూపాయల ఆస్తి నష్టం సంభవించింది. పేద మధ్యతరగతి ప్రజలపై ప్రభావం చూపింది. విద్యుత్తు, తాగునీరు లేక ప్రజలు అల్లాడుతున్నారు. శుక్ర శనివారాల్లో జిల్లాలో రికార్డు స్థాయి వర్షం కురిసింది. విజయవాడ నగర దారులు జలమయమయ్యాయి. శనివారం రాత్రికి పరిస్థితి సద్దుమణిగింది. ఆదివారం వేకువన కొన్ని లోతట్టు ప్రాంతాలకు వరద వచ్చింది. వర్షాలతో వచ్చిన వరద అనే భావంలో ఉన్నారు. ఆదివారం అంతకంతకు పెరిగి సగం విజయవాడ నగరాన్ని, గ్రామీణంలోని పల్లెలను ముంచెత్తింది. జన మాహాకారాలతో అపార్ట్మెంట్ల పైకి చేరుకున్నారు. అక్కడి నుంచి వారు బయటపడే పరిస్థితి లేకుండా పోయింది. సింగ్నగర్, చిట్టినగర్, పాల ఫ్యాక్టరీ, రాయనపాడు, పైడూరుపాడు, కవులూరు, వైఎస్ఆర్ కాలనీ ముంపు బారిన పడ్డాయి. సోమవారం మధ్యాహ్నం వరకు అదే పరిస్థితి ఉంది. ప్రస్తుతం నిలకడగా వరద కొనసాగుతుంది. బుడమేరు మేజర్ డ్రైన్ను వరద ప్రవాహ సామర్థ్యం 10,000 క్యూసెక్లే. ఆధునీకరణలో 17,500 వరకు రూపకల్పన చేశారు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా 45,000 క్యూసెక్లు వచ్చాయి. ఎన్టీఆర్ జిల్లా వెలగలేరు వద్ద బుడమేరు డ్రైన్కు డైవర్షన్ కాలువ ఉండగా అక్కడ రెగ్యులేటర్కు 11 గేట్లున్నాయి. ఇవి ఎత్తితే పవిత్ర సంగమం వద్ద కృష్ణానదిలో వరద కలుస్తుంది. తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చే వాగులు, వంకలు అన్నీ మైలవరం మీదుగా బుడమేరులో కలుస్తాయి. ప్రస్తుతం బుడమేరుకు పైనుంచి కేవలం 3,000 క్యూసెక్ల వరద వస్తుంది. కానీ ముంపు ప్రాంతాల నుంచి వరద కిందకు దిగాలంటే కృష్ణానదికి వరద తగ్గాలి. అందుకు మరో 2 రోజులు పట్టొచ్చంటూ అధికారులు అంచనా వేస్తున్నారు. ఒకవైపు వరద ముంపు ప్రాంతాల్లోని ప్రజలు పునరావాస కేంద్రాలకు తరలించడం, అపార్ట్మెంట్లలో ఉన్న వారికి ఆహారం అందించడం రెండు కార్యక్రమాలను ప్రభుత్వం సమాంతరంగా చేస్తుంది. వరద సహాయక చర్యల కోసం ఇప్పటికే రంగంలోకి దిగిన నావీ హెలికాప్టర్లు బాధితులకు ఆహారం, మంచినీరు సరఫరా చేస్తున్నాయి. నిరాశ్రయుల కోసం విజయవాడలో 78 పునరావాస శిబిరాలు ఏర్పాటు చేశారు. కృష్ణా జిల్లా వ్యాప్తంగా 17 చోట్ల తెగిపోయిన రోడ్లు పునరుద్ధరణకు చర్యలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు. వరద బాధితులకు ఆహారం, మంచినీరు పంపిణీ కార్యక్రమంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చురుగ్గా వ్యవహరిస్తున్నాయి. కమాండ్ సెంట్రల్ నుంచి ఎప్పటికప్పుడు వరద సహాయ చర్యలను పర్యవేక్షిస్తూ అధికారులకు సీఎం సూచనలు చేస్తున్నారు. హెలికాప్టర్, పడవలు, ట్రాక్టర్ల ద్వారా ఉదయం నుంచి ఆహారం, నీళ్లు అందిస్తున్నారు. బోట్లు, హెలికాప్టర్ల సైతం వెళ్లలేని ఇరుకు ప్రాంతాల్లో ఆహార సరఫరాకు ప్రత్యామ్నాయ మార్గాల్లో భాగంగా డ్రోన్ల వినియోగంపై ప్రభుత్వం దృష్టి సారించింది.
అనుకున్నదే తడువుగా వరద ప్రభావిత ప్రాంతాల్లో డ్రోన్లతో ఆహారం సరఫరా చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లో చిక్కుకున్న వారికి వీటి ద్వారా ఆహారం, ఔషధాలు, త్రాగునీరు వంటివి అందిస్తున్నారు. దాదాపు 8 నుంచి 10 కిలోమీటర్ల వరకు ఆహారం, మెడిసిన్, త్రాగునీరు వంటివి డ్రోన్లతో సరఫరా చేస్తున్నారు. భారీ వర్షాల వల్ల వరదలు ఈ నేపథ్యంలో విద్యార్థులకు, వివిధ కోర్సుల్లో చేరనున్న వారికి, పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు కొత్త కష్టాలు తెచ్చిపెట్టాయి. ఇళ్లలోని పుస్తకాలతో పాటు వివిధ రకాల సర్టిఫికెట్లు వరద పాలయ్యాయి. పుస్తకాలు లేకుండా పాఠశాలలకు, కళాశాలలకు వెళ్లేది ఎలా అంటూ, స్టడీ సర్టిఫికెట్లు, మార్కులు మెమోలు లేకుండా ఉన్నత విద్యా కోర్సులో చేరేది ఎలా అంటూ విద్యార్థులు తల్లడిల్లుతున్నారు. ఉద్యోగ పరీక్షలకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులు పుస్తకాలు, రాసుకున్న నోట్స్, ధ్రువపత్రాలు సైతం నీటిలో తడిసిపోయాయి. పలుచోట్ల బ్యాగులు సహా పుస్తకాలు కొట్టుకుపోయాయి. ప్రవేశ పరీక్షలు రాసి ర్యాంకులు తెచ్చుకున్న తమకు ఇప్పుడు ఆయా సర్టిఫికెట్లు లేకుంటే విద్యా సంవత్సరం నష్టపోవాల్సి వస్తుందంటూ విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు.